Hi friends, welcome back to my channel. ఇంకా ఈ రోజైతే మనకి లేడీస్‌కి యూజ్ అయ్యే టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. మెయిన్‌గా నేను ఈ మిక్సీ జార్స్ అంతా కూడా డీప్ క్లీనింగ్ చేద్దామనేసి ఓపెన్ చేశాను. ఈ డీప్ క్లీనింగ్ అనేది అట్‌లీస్ట్ 6 మంత్స్ ఒకసారి చేసుకుంటే బెస్ట్. ఈ విధంగా నల్లగా అయిపోకుండా ఉంటాయి బాటమ్స్‌లో అంతా కూడా, అలాగే సైడ్స్‌లో కూడా. సో, ఈ రోజైతే నేను ఏ విధంగా డీప్ క్లీన్ చేస్తానో అది మీకు కూడా చూపిస్తాను. మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే బిగినర్స్ వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ అయితే మనము ఏదైనా మీ దగ్గర ఉన్న ఒక పాత్రలో నీళ్లు కొద్దిగా తీసుకొని పెట్టుకోండి. అలాగే సరుపు ఉంటుంది కదా, సరుపు అయితే ఒక 4-5 టేబుల్ స్పూన్లంత సరుపు వేసుకుందాము. అదే వాటర్‌లో నీళ్ళు, అలాగే 2 టేబుల్ స్పూన్ అంతా బేకింగ్ సోడా కూడా వేసుకునేసి వీటి రెండింటిని కూడా బాగా మరగనివ్వాలి. అంటే ఈ విధంగా మరగనిస్తే మనకి బాగా మరిగితే కానీ నీళ్ళు అప్పుడు మనకి ఈజీగా అనేది మరకలంతా కూడా పోతాయి ఎక్కువ వేడిగా ఉంటే. కాబట్టి మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకునేసి వీటన్నిటిని కూడా ఒక 4, 5 నిమిషాలు బాగా తెరలేంత వరకు కూడా మనం బాగా ఉడికించుకోవాలి. తర్వాత అయితే వెనిగర్ ఉంటుంది కదా, మన స్టవ్ ఆపేసిన తర్వాత వెనిగర్ యాడ్ చేసుకుందాము. ఒక టీ కప్ అంత వెనిగర్ అయితే యాడ్ చేసుకోవాలి. దీన్ని వేసేటప్పుడు కొద్దిగా చూసుకొని వేసుకోండి, ఎందుకంటే పొంగుతుంది వేసేటప్పుడు. తర్వాత ఇవంతా కూడా మనము ఫస్ట్ మిక్సీ జార్స్ అంతా కూడా ఒక పెద్ద వెడల్పాటి గిన్నెలో అరేంజ్ చేసుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట, ఈ వేడి నీళ్ళు దాంట్లో వేసుకోవడానికి. మనకి అడుగు పక్కంతా నల్లగా ఉంటుంది కదా, సో అడుగునంతా నానాలి కాబట్టి ఈ నీళ్ళనంతా కూడా మనం దీంట్లోకి వేసేసుకోవాలి. ఈ విధంగా మనకి బాటమ్ అంతా మునిగేంత వరకు నీళ్ళైతే వేసుకోవాలన్నమాట. అలాగే మనము జార్స్ లోపల కూడా కొద్దిగా ఏమైనా ఉంటుంది కదా, సో అది కూడా పోవడానికి మనం జార్లో కూడా కొద్దిగా అయితే నీళ్ళు వేసుకుందాము. వీటన్నిటినీ కూడా ఒక 2 లేదా 3 అవర్స్ అయితే బాగా నానబెట్టుకోవాలి. 2-3 అవర్స్ అయిన తర్వాతనే మళ్ళీ క్లీన్ చేసుకుంటే మనకి ఈజీగా అనేది వెళ్ళిపోతుంది. అలాగే దీంట్లో ఏదైనా చెత్త ఉన్నా కూడా మనకి ఈజీగా, అంటే బ్లేడ్స్ మధ్యలో చెత్త ఏదైనా ఉన్నా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. సో అలాగే మన ఇంట్లో ఇలా వేస్ట్గా ఏదైనా బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్తో క్లీన్ చేసుకుంటే మనకి ఇంకా ఈజీ. మామూలుగా బ్రష్ స్క్రబ్తో రుద్దితే అంతగా పోదు కాబట్టి ఈ విధంగా బ్రష్తో చేసుకోండి. అంటే మామూలుగా సందుల్లో కూడా అక్కడక్కడ ఈజీగా అయితే మనం క్లీన్ చేసుకోవచ్చు బ్రష్ యూస్ చేస్తే. అలాగే మనకి బ్లేడ్స్ అనేది తిరగకుండా లోపల పక్క పట్టుకునేసి ఇలా పైన పక్క అయితే బ్రష్తో బాగా తిక్కుకుంటూ క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే మొత్తాన్ని అన్నిటినీ కూడా క్లీన్ చేసేసుకోవాలి. మళ్ళీ లోపల పక్క కూడా మనకి రెడ్గా ఫామ్ అయి ఉంటాయి కదా కొంచెం మసాలాలంతా కూడా రుబ్బి రుబ్బి, సో అలాంటివి కూడా మనం బ్రష్తోనే చిన్నగా తగిలించుకోకుండా మెయిన్గా క్లీన్ అయితే చేసుకోవాలన్నమాట. ఫైనల్గా అయితే మనకు అట్లీస్ట్ 15 to 20 minutes అయితే పడుతుంది ఈ విధంగా క్లీన్ అవ్వడానికి. ఇలా క్లీన్ చేసుకుంటే మనకి దీని లైఫ్ అనేది చాలా రోజులు వస్తుంది. అంటే చాలా రోజులు మనకి బాలికి వస్తాయన్నమాట, మిషన్ ఇవేం చెడిపోకుండా బ్లేడ్స్ అంతా కూడా. సో నేనైతే ఆల్మోస్ట్ 6 మంత్స్ అయిపోయింది క్లీన్ చేసి. ఫైనల్గా అయితే ఈరోజు క్లీన్ చేశాను చూడండి, ఎంత నీట్గా సైడ్స్లో అంతా కూడా బాగా క్లీన్ అయిపోయినాయి.
ఈ వీడియో నాలాంటి బిగినర్స్‌కి కూడా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో నేను ఎట్లో క్లీన్ చేస్తున్నాను కదా! సో, అందుకనేసి ఒక వీడియో అయితే తీశాను. ఇంకా మీకు కూడా యూజ్ అనుకుంటే ఒకసారి ఈ వీడియోని చూసి ఫాలో అవ్వండి. క్లీన్ చేసుకోండి, బావుంటుంది. అట్‌లీస్ట్ ఒక 3 మంత్స్ లేదా 6 మంత్స్‌కి ఒకసారి క్లీన్ చేసుకుంటే మనకి జార్స్ అన్న సెల్ఫ్ లైఫ్ వస్తుంది. అలాగే మనము కడిగేసిన తర్వాత వీటిని కూడా ఈ విధంగా మనం బోర్లించకుండా ఇలాగే పెట్టుకుంటే నల్లగా అయిపోకుండా ఉంటాయన్నమాట. బాటము క్లీన్ చేసిన తర్వాత నార్మల్‌గా కూడా ఈరోజు కూడా మళ్ళీ రోజు మనం కడుగుతాం కదా! అప్పుడు కూడా ఈ విధంగానే పెట్టుకుంటే మనకి అలాగా నల్లగా అయిపోకుండా ఉంటాయి. అది కూడా ఒక టిప్ అండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See you in the next vlog. Bye.